Hello everyone, Naipunyam app ఇప్పుడు దేశవ్యాప్తంగా చర్చకు దారితీసిందనే చెప్పాలి. అయితే దీని క్రెడిట్ అంతా nara lokesh గారిదే అంటున్నారు రాజకీయ విశ్లేషకులు. ఇదే అంశం మీద సిఎస్ రావు గారి అనాలిసిస్ కూడా తీసుకుందాం. ప్రస్తుతం స్టూడియోలో ఉన్నారు, welcome చెప్దాం. Hello sir.
Hello.
Yes sir, ఇదంతా nara lokesh గారికి చెందుతుందంటారు?
ఆయన ఆయన ఆలోచన అనేది వినూత్నం. నైపుణ్యం అనేటువంటి యాప్ని దాన్ని క్రియేట్ చేసి రాష్ట్రంలో ఉండేటువంటి నిరుద్యోగులు వాళ్ళ విద్యార్హత ఏంటి, వాళ్ళ సామర్థ్యాలు ఏంటి, వాళ్ళు ఏ జాబ్కి సెట్ అవుతారు అనేదాన్ని వర్గీకరించి ఈ నైపుణ్యం అనేటువంటి యాప్ క్లియర్ కట్ డేటాని ఇచ్చేస్తుంది. అంత క్లియర్గా ఆ యాప్ని తయారు చేశారు. లాస్ట్కి రెజ్యూమ్ తయారు చేసేది కూడా అదే నైపుణ్యం యాప్ ద్వారానే తయారు చేసుకునేటువంటి ఆప్షన్ కూడా పెట్టారు.
ఓకే,
జస్ట్ మన పేరు ఎంటర్ చేసేసి మన క్వాలిఫికేషన్స్ పెట్టి మన ఇంట్రెస్ట్ ఏంటి, ఏ జాబ్ ఏ రంగంలో ఇంట్రెస్ట్ అని చెప్తే ఆ రంగంలో ఎక్కడెక్కడ jobs ఉన్నాయి అనేది అదే చెప్తుంది. దానికి తగినటువంటి రెజ్యూమ్ కూడా అదే ప్రిపేర్ చేసి మనకి ఇస్తుంది.
చాలా యూస్ఫుల్ కదా సార్ ఇదంతా నెక్స్ట్ జనరేషన్ కూడా ప్రతి ఒక్కరికి.
ఇదే నైపుణ్యం యాప్.
ఎస్,
బహుశా భారతదేశంలో ఏ రాష్ట్రంలో ఇలాంటి ప్రయోగం చేయలే. ఒక ఆంధ్రప్రదేశ్లోనే నైపుణ్యం యాప్ ద్వారా అక్కడ ఉన్నటువంటి యువతకి నిరుద్యోగులు కాకుండా ఉద్యోగులుగా చేయాలనే ఉద్దేశంతో అది తయారు చేసినటువంటి యాప్. కేవలం ఉద్యోగాలే కాదు, ఇండస్ట్రియలిస్టులుగా మారాలి అని చెప్పి చంద్రబాబు గారు చెప్తున్నారు, లోకేష్ గారు చెప్తున్నారు. ప్రతి ఇంట్లో ఒక ఇండస్ట్రియలిస్ట్ ఉండాలి అనేది ఈ ప్రభుత్వం యొక్క స్లోగను, కూటమి ప్రభుత్వం యొక్క స్లోగను.
ఓకే.
సో సో ఆ స్లోగన్లో భాగంగా ఆయన ఏం చెప్పి ప్రతి ఒక్కరిని కోటేశ్వరం చేస్తానని చెప్పి చంద్రబాబు గారు చెప్పారు. అలాగే ట్వంటీ ఫార్టీ సెవెన్కి తలసరి ఆదాయం యాభై ఐదు లక్షలు అన్నారు అన్నారు. ఇవన్నీ రీచ్ కావాలంటే కనుక దానికి గట్టి పునాదులు వేయాలి. ఆ పునాదుల్లో భాగమే నైపుణ్యం యాప్. ఈ నైపుణ్యం యాప్ అనేది ఎంత యూజ్ఫుల్ అంటే, అసలు ఒకప్పుడు మనకి ప్రభుత్వ ఉద్యోగాల నోటిఫికేషన్స్ ఎప్పుడు పడతాయో తెలియదు, ప్రైవేట్ కంపెనీల్లో ఎక్కడెక్కడ ఖాళీలు ఉన్నాయో తెలియదు, అవన్నీ ఎత్తుక్కోవాలి, లేదంటే తెలిసిన వాళ్ళ ద్వారా తెలుసుకోవడం ఇవన్నీ ఉండేది. కానీ ఇవాళ పరిస్థితి ఏంటి ఆంధ్రప్రదేశ్లో, మీకు ప్రభుత్వ ఉద్యోగాలు ఎప్పుడు వస్తాయి, ఏ విభాగంలో వస్తాయి, దాని క్వాలిఫికేషన్ ఏంటి, వాటి వివరాలు, అలాగే ప్రభు ప్రైవేటు ప్రైవేట్ jobs ఎక్కడెక్కడ ఉన్నాయి ఏంటి, వీటన్నిటినీ స్క్రూటినీ చేయటం.
Yes sir.
నైపుణ్యం యాప్ తోటి ఇప్పుడు మనకి నౌకరీ ఇలాంటివి ఉన్నాయి కదా యాప్లు, అలాంటి ప్రముఖ యాప్లను కూడా దాంట్లో ఇన్సర్ట్ చేస్తున్నారు.
Yes sir. Yes
అంటే సింగిల్ విండో సింగిల్ విండో విధానం ఏదైతే ఉందో బిజినెస్ ఇండస్ట్రీస్లను ఆకర్షించడానికి సింగిల్ విండో విధానం ఏదైతే పెట్టారో ఆ సింగిల్ విండో విధానం ద్వారా ఇప్పుడు ఉద్యోగాలు ఇప్పించేటువంటి విధంగా నైపుణ్యం యాప్ని తీర్చిదిద్దారు. ఇది అద్భుతం.
yes sir, అవును.
అక్కడ ఉండేటువంటి వాళ్ళు కేవలం ఆధార్ నెంబరు, మీ పేరు, మీ క్వాలిఫికేషన్ ఏంటి, ఈ వివరాలు ఇస్తే చాలు. ఆ వివరాలకు సంబంధించి ఒక అప్లికేషన్ ఉంటుంది, దాంట్లో కంప్లీట్ చేస్తే చాలు. కంప్లీట్ చేస్తే మీ అర్హతకు తగినటువంటి జాబ్ ఎక్కడ ఉంది, ప్రైవేటు, మీ ఇంట్రెస్ట్ ప్రైవేట్లోనా లేదా గవర్నమెంట్లోనా అని అడుగుతారు. ఇక్కడ ఆంధ్రప్రదేశ్లోనా లేదా బెంగళూరులోనా లేదంటే అమెరికాలోనా లేదా కెనడాలోనా ఆస్ట్రేలియాలోనా అని చెప్పి అడుగుతారు. అడిగినప్పుడు మీ క్వాలిఫికేషన్ ఏంటి ఇవన్నీ అడుగుతుంది. అది అడిగినప్పుడు దాన్ని కనుక మీరు ఫిలప్ చేస్తే మీకు సూటబుల్ జాబ్ ఎక్కడుంది అనేది అదే చెప్తుంది. ఇది కేవలం నైపుణ్యం యాప్ ఇప్పుడున్నటువంటి టెక్నాలజీ తోటి కాదు, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్కి సంబంధించినటువంటి హై ఎండ్ టెక్నాలజీని దీంట్లో ఉపయోగించి ఉపయోగించి దాన్ని ట్రైల్ చేస్తున్నారు.
ఓకే.
ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్లో అనేక మాడ్యూల్స్ ఉన్నాయి. డీప్ సీక్ అని, జెమినీ అని, గ్రోక్ అని, చాట్ జీపీటీ అని చాలా రకరకాలు ఉన్నాయి. వీటిలో హై ఎండ్ టెక్నాలజీని తీసుకొని ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్లో దీని ఈ నైపుణ్యం అనేటువంటి యాప్ని తయారు చేశారు. ఇప్పుడు యాక్చువల్గా క్వాంటమ్ వ్యాలీ అనేది ఏర్పడుతుంది రెండు వేల ఇరవై ఆరు జనవరి, ఇంకో మరొక మరొక రెండు నెలల్లో నీకు రెండు వేల ఇరవై ఆరు జనవరి అంటే ఇంకో రెండు నెలల్లో అమరావతిలో క్వాంటమ్ వ్యాలీ ఆవిష్కరణ కాబోతుంది. దానికి యాభై ఎకరాలు ఆల్రెడీ కేటాయించారు. దాదాపు టవర్స్ ఎలా ఉంటాయి ఏంటనేది డిజైన్ కూడా బయటకు వచ్చింది. దానికి టీసీఎస్, ఐబిఎం ప్లస్ ఎల్ఎన్టీ ఈ మూడు సంస్థలు కలిసి సంయుక్తంగా ఈ క్వాంటమ్ కంప్యూటర్స్ని తయారు చేస్తున్నారు.
Yes sir.
దాంట్లో ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఇన్వాల్వ్ చేస్తున్నారు. ఈ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ని ఇన్వాల్వ్ చేయడం ద్వారా ఈ నైపుణ్యం యాప్ ఇంత పర్ఫెక్ట్గా, ఇంత ఎఫెక్టివ్గా పనిచేస్తుంది.
Yes sir.
ఇంకా ఏ యాప్ పనిచేయట్లేదు. ఆల్రెడీ నౌకరీ లాంటివి చాలా ఉన్నాయి. ఇప్పుడు జాబ్ కోసం పెట్టినటువంటి ప్లాట్ఫామ్స్ చాలా ఉన్నాయి. ఈవెన్ మైక్రోసాఫ్ట్ కూడా ఉన్నట్టుంది, మైక్రోసాఫ్ట్ కూడా ఒకటి ఉంది. కానీ ఇప్పటి వరకు ఉన్నటువంటి ప్లాట్ఫామ్స్లో అత్యంత యూజర్ ఫ్రెండ్లీగా చాలా విస్తృతమైనటువంటి సమాచారాన్ని సేకరించి మనకి మీరు పలానా చోట మీరు సూటబుల్ అని చెప్పి చెప్పేటువంటి యాప్ నైపుణ్యం యాప్. ఇప్పుడు ప్రైవేట్ కంపెనీల్లో మనకు తెలియదు ఎక్కడెక్కడ ఏమున్నాయో, కానీ అది చెప్తుంది.
Yes sir.
కాకపోతే మీరు చేయాల్సింది ఏంది, కేవలం మీ ఇన్ఫర్మేషన్ ఇవ్వటమే. దానికి మీ ఇన్ఫర్మేషన్ ఇస్తే చెప్పేస్తుంది. ప్లస్ దానికి తగ్గట్టుగా మీకు సమాచారాన్ని మొత్తాన్ని క్రోడీకరిస్తున్నారు. డేటా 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 కావాలి కదా. డేటా అనేది రాబోయేటువంటి రోజుల్లో ఒక ఎకానమీ అండి, డేటా ఎకానమీ. అది నాలెడ్జ్ ఎకానమీ ఎలా, డేటా ఎకానమీ కూడా అంతే. ఎవరి దగ్గర అయితే డేటా ఉందో వాళ్ళే సూపర్. ఎంత ఎక్కువ డేటా ఉంటే వాళ్ళే అంత అల్టిమేట్ అని చెప్పి అనుకోవాలి.
Mm.
ఎందుకంటే సమాజంలో డబ్బు ఉన్నటువంటి వాళ్ళే గొప్పవాళ్ళు మొన్నటిదాకా. కానీ ఇప్పుడు నాలెడ్జ్ నాలెడ్జ్ ఎకానమీ, నాలెడ్జ్ ఎవరి దగ్గర ఉందో వాళ్ళే గొప్పవాళ్ళు.
Yes sir.
అందుకే కదా నార్మల్ ఫ్యామిలీ నుంచి వచ్చినటువంటి సత్యనారాయణ లేదంటే సుందర్ పిచ్చి ఇలాంటి వాళ్ళు ఇవాళ ప్రపంచంలోనే టాప్ కంపెనీలకు సీఈఓలుగా ఉన్నారు. నాలెడ్జ్ ఎకానమీ అంటే అది.
Yes sir.
రాబోయే రోజుల్లో డేటా ఎకానమీ, నాలెడ్జ్ ఎకానమీకి ప్యారలల్గా డేటా ఎకానమీ రాబోతుంది. మీ దగ్గర ఎంత డేటా ఉంటే అంత మీరు సుసంపన్నంగా ఉన్నట్లు లెక్క. అలానే నైపుణ్యం యాప్కి కూడా రకరకాల డేటాను తీసుకొచ్చి దానికి అందిస్తే కనుక అప్పుడు నీకు అవుట్పుట్ వస్తుంది మనకి, లేదంటే రాదు కదా Output.
Yes sir.
దానికి తగ్గట్టు మరే రాష్ట్రంలో లేని విధంగా ఆంధ్రప్రదేశ్లో ఆడిట్, స్కిల్ ఆడిట్ చేశారు. స్కిల్ ఆడిట్ మంగళగిరిలో దాన్ని నమూనాగా చేశారు. మంగళగిరిలో సక్సెస్ అయింది. అందుకే రాష్ట్ర వ్యాప్తంగా ఆడిట్ స్కిల్ స్కిల్ ఆడిట్ చేస్తున్నారు.
ఓకే.
స్కిల్ ఆడిట్ చేసి ఆ స్కిల్ ఆడిట్ ద్వారా ఎక్కడెక్కడ వీళ్ళు పనికొస్తారు అనేది వాళ్ళు ఐడెంటిఫై చేస్తున్నారు. ఇక్కడ ఐటీఐ కానీ పాలిటెక్నిక్ కాలేజీలు కానీ వీళ్ళు ఇక్కడ ఇక్కడ చదివినటువంటి వాళ్ళు ఎవరు నిరుద్యోగులు ఉండటానికి లేదు. వాళ్ళకి ట్రైనింగ్ ఇచ్చి ఇండస్ట్రీకి కావాల్సినటువంటి విధంగా వీళ్ళని తయారు చేసి వాళ్ళకి అందించేటువంటి ప్రక్రియని ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం చేస్తుంది.
ఓకే.
స్కిల్డ్ లేబర్కి డిమాండ్ ఎప్పుడు ఉంటుంది, అన్స్కిల్డ్ లేబర్కి మాత్రమే డిమాండ్ ఉండదు. ఈవెన్ దుబాయ్ వెళ్ళినటువంటి గల్ఫ్ కంట్రీస్కి వెళ్ళినటువంటి వాళ్ళు స్కిల్డ్ లేబర్ ఎవరు కూడా ఇబ్బంది పట్టలేదు, అన్స్కిల్డ్ లేబరే ఇబ్బంది పడుతున్నారు. అందుకే స్కిల్ ఆడిట్ చేసి ఎక్కడెక్కడ ఎవరిని ప్లేస్ చేయాలి అనేది ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం నైపుణ్యం అనేటువంటి యాప్ ద్వారా చేస్తుంది. ఆ నైపుణ్యం యాప్లో ఉండేటువంటి వినూత్నత అదే. మీరు ఎక్కడ ఎత్తుకొని అవసరం లే, Just మీరు చదువుకుంటే చాలు, మీ చదువు మీ మార్కులు ఇవన్నీ ఉంటాయి డీటెయిల్స్, అవి ఇచ్చేస్తే చాలు, క్లియర్గా ఆ యాప్ ద్వారా చెప్పేస్తుంది మొత్తం.
Yes sir.
ప్రైవేట్ కంపెనీలో లేదా ప్రైవేట్ కంపెనీలో మళ్ళీ ఎప్పుడు jobs రాబోతున్నాయి కూడా చెప్తుంది. అలాగే నెక్స్ట్ రాబోయేటువంటి వన్ ఇయర్లో లేదంటే రాబోయే ఫైవ్ ఇయర్స్లో ఏం చదువుకుంటే భవిష్యత్తు ఉంటుంది అనేది కూడా దాంట్లో ఉంటుంది.
ఓకే.
సో ఇన్ని రకాలుగా ఉపయోగపడేలా యాప్ని తయారు చేశారు. దీంతోపాటు విద్యా వ్యవస్థను కంప్లీట్గా మారుస్తున్నారు. రాబోయేటువంటి రోజుల్లో ఏ రంగాలు ఎలా మారుతాయని చెప్పి ఒక అంచనాకు వచ్చిన తర్వాత విద్యా వ్యవస్థను సమూలంగా లోకేష్ గారు మార్చేశారు. ఎవరికి కావాల్సినటువంటి, ఎవరికి ఇంట్రెస్ట్ ఉన్నటువంటి సబ్జెక్ట్ని వాళ్ళు తీసుకునేలాగా విద్యారంగాన్ని మార్చేశారు ఆంధ్రప్రదేశ్లో. గతంలో నువ్వు బైపీసీ, ఎంపీసీ ఈ రెండే ఉండేది, లేదంటే ఎంబైపీసీ మహా అయితే, అంతకుముందు ఏ అంతకుమించి అంతకుమించి ఏమి ఉండేవి కాదు.
Yes sir. అవును. సిఈసి. Yes sir.
అలాంటిది ఇప్పుడు మొత్తం ఎవరికి ఏది కావాలంటే ఆ సబ్జెక్టులు తీసుకోవచ్చు. మ్యాథ్స్లో బయా మ్యాథ్స్లో బయాలజీ చదువుకోవచ్చు, ఓకే, మ్యాథ్స్లో హిస్టరీ చదువుకోవచ్చు.
ఓకే.
ఇలా మొత్తం ఇరవై తొమ్మిది రకాల సబ్జెక్టుల్లో ఏదైనా సరే మీరు మూడు సబ్జెక్టులు తీసుకోవచ్చు, ఆప్షనల్ సబ్జెక్టులు కూడా ఎంచుకోవచ్చు, ఎంపిక చేసుకోవచ్చు అనే ఒక పెద్ద సంస్కరణ అది. సో కాబట్టి naipunyam app అనేది రాబోయేటువంటి రోజుల్లో ఆంధ్రప్రదేశ్ యూత్కి అత్యంత అద్భుతమైనటువంటి ఫలితాలను ఇస్తుందని చెప్పేసి ఎక్స్పర్ట్స్ అంచనా వేస్తున్నారు. ఇది ఆంధ్రప్రదేశ్లో సక్సెస్ అయితే ఖచ్చితంగా మొత్తం భారతదేశం చూస్తుంది. ఇప్పటికే ఆడిట్ స్కిల్ స్కిల్ ఆడిట్ వైపు చూస్తుంది, స్కిల్ ఆడిట్ చేసి ఏం చేస్తున్నారు అనేది. అలాగే ఇప్పుడు naipunyam యాప్ ద్వారా ఏం చేస్తుంది ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అనేది చూస్తుంది. అందుకే బహుశా నేను అనుకోవటం ఆంధ్రప్రదేశ్ మోడల్స్ని కొంతమంది కొన్నింటిని బీహార్లో ఎన్నికల ప్రచారంలో వాడుకుంటున్నారు.
ఓకే.
సో కాబట్టి రాబోయే రోజుల్లో ఆంధ్రప్రదేశ్ ట్రెండ్ సెట్టింగ్ చేయబోతుంది, ట్రెండ్ సెట్టర్గా మారబోతుంది ఆంధ్రప్రదేశ్. లోకేష్ గారు దానికి సారథి కాబోతున్నారు అనేది చెప్పొచ్చు.
Okay okay sir, thank you.